Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్న జత వచ్చేసరికి మేల్ వచ్చేసరికి చిట్టి రేజా అండి. అంటే పుంజు వచ్చేసరికి చిట్టి రేజా, పెట్ట వచ్చేసరికి హిందుస్థానీ రేజాలోదండి. మీకు ఈ చిట్టి రేజాల గురించి మీకు చెప్పాలండి. ఈ చిట్టి రేజాలు అనేవి ఒకానొక టైంలో వీటిని ఎక్కువగా కత్తి పందాలకు వాడేవారు అనమాట. తర్వాత ఈ రాను రోజుల్లో కొంచెము ఏంటంటే ఈ సైజు కోళ్ళు అనేవి రావడంతో చిట్టి రేజాలు అనేవి పెంచడం అనేది చాలామంది తగ్గించేశారు. ఈ బ్రీడ్ అనేది చాలా చిన్నగా ఉంటుందండి, మినియేచర్ బ్రీడ్ అనమాట. కాళ్ళు అనేవి చాలా షార్ట్గా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఎలా ఉంటాయంటే ఒక బాతు మాదిరి నడుస్తూ ఉంటాయి ఇవి. చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. బాడీ మాత్రం చాలా వెడల్పుగా చాలా పొడుగు ఉంటుందన్నమాట. నార్మల్గా మనకి ఈ రేజాలు ఎలా ఉంటాయో, అంటే నేను అంటుంది ఏంటంటే హిందుస్థానీ రేజాలు అయినా పంజాబ్ రేజాలు అయినా వీటి బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అలానే ఉంటాయి. కానీ కాళ్ళు అనేవి చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి. సో ఈ బ్రీడ్స్ అనేవి ఇప్పుడైతే ఎక్కడ కూడా లేవండి. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నేను కొంతమంది దగ్గర చూశాను, కానీ తర్వాత అవి ఎవరి దగ్గర కూడా ఈ బ్రీడ్స్ అనేది నేను చూడలేదు. తర్వాత వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా నేను పెడతాను, ఒకసారి మీరు చూడండి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అంటే ఇంటి ముందర పెంచుకోవడానికి అయితే బాగుంటాయండి ఈ కోళ్ళు. ఒక మినియేచర్ బ్రీడ్ లెక్క ఎవరైనా వచ్చినా కానీ చూసినా కానీ కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. సో మన దగ్గర ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది ఈ వీటిని చూడంగానే వీటి పిల్లలని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఏంటంటే మనం బ్రీడ్ అనేది కొంత ఒక జత అనేది పేరు అనేది ఉంచినాం అనమాట. సో thank you అండి, thank you for watching this video. Please like, share and subscribe to our channel.